అండి కోసం అయితే ఈ ఇసుకను కానీ ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనమైతే welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన N11 రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే ఈ డ్రైనేజీ పనులు అయితే చేస్తున్నారండి. మనం అయితే ముందు వైపు చేశారు, మనం ముందు వైపు చేస్తున్నాయి కూడా మన ఛానల్లో చూసాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే మొదలు పెట్టారండి ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ దగ్గర. ఇక్కడ కూడా చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. అలాగే మనం ఇప్పుడు దాకా ఈ 50 ఎకరాల రిజర్వాయర్ ఏంది, దాని అప్డేట్ ఏంది కూడా ఒకసారి తెలుసుకుందాం. మనం అక్కడికి వెళ్ళి ఈ గ్యాబిన్ మెష్లు ఏర్పాటు చేస్తున్నారు కదా, అవి కూడా చూద్దాం. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే 8000 మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మీరు చూసుకుంటే ఇదంతా వచ్చేసి మనకి వెనక పక్క కనిపిస్తుంది అంతా వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్క్ అండి. చూడొచ్చు అందమైన పూల మొక్కలతో ఎలా కనిపిస్తుందో. ఇంతకుముందు ఉండేయండి రకరకాల పూల మొక్కలు, దాని తర్వాత ఇప్పుడు మళ్ళా అది పిచ్చి మొక్కలు అవన్నీ పెరగడం వల్ల అయితే ఇదైపోయింది అనమాట. మనం అలాగే మెయిన్గా దీనిలో ఏంటంటే ఈ సెంట్రల్ పార్క్ లోపల రిజర్వాయర్ అనేది నిర్మిస్తున్నారండి. అది మనం వెళ్ళి చూద్దాం. అలాగే దానికి ముందే అండి మనకి N11 road అనేది వచ్చిద్దండి. దానికి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి E8 road అనేది వచ్చిద్దండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఈ మధ్య ఒక 2 డేస్ బ్యాక్ నిర్మించారండి ఈ సైడ్ డెక్ అనేది, ఈ డ్రైనేజీ డెక్. అలాగే ఇది కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా ఈ డ్రైనేజీ డెక్కుల కోసం నిర్మాణం కోసం అయితే ఈ ఐరన్ అయితే బిగించారనమాట అచ్చులు. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చండి, ఈ క్రేన్తో ఈ కింద కాంక్రీట్ ఫ్లోర్ పోయడం కోసం అయితే ఈ ఇసుకను కానీ మొత్తం వేసి రెడీ చేసుకుంటున్నారండి. మొత్తం చూడొచ్చు మీరు. అలాగే వెనక పక్క కూడా చూడొచ్చండి, ఇక్కడ అడ్డుగా ఉన్న ఈ మట్టిని కూడా తొలగించి తీసుకొని వెళ్తున్నారండి. మనం అలాగే ఒకసారి అక్కడికి వెళ్ళి అది మన కొండవీటి వాగు కూడా ఈ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి కూడా చూస్తున్నారు కదా, ఈ అచ్చులను అయితే బిగించుకొని కాంక్రీట్ అనేది పోసారండి. ఇంకొక 2 రోజుల్లో ఇవి కూడా రిమూవ్ చేస్తారనమాట ఈ ఐరన్ ఇవి. అక్కడ చూడొచ్చండి మొత్తం ఇక్కడ ఈ మట్టి ఒక క్రేన్ అయితే జేసీబీ అయితే లోపల నుంచి మట్టి తీసి పైన పోస్తుంది. ఇంకో ఇదిగోండి, మనమైతే ఇప్పుడు ఎంవీఆర్ వాళ్ళ వర్కర్స్ కాలనీ ఉంది కదండి, దాని దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇల్లు ఈ పూల మొక్కలతో చాలా అందంగా పెట్టుకున్నారండి ఈ వర్కర్స్ కాలనీ కూడా చూడొచ్చు మీరు.
అలాగే మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఈ సెంట్రల్ పార్క్ సంబంధించి గ్యాబిన్ మెష్లు ఏర్పాటు చేసే పనులు అయితే చాలా త్వరగానే పూర్తి చేశారండి. ఇదిగోండి, మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే చుట్టూరు గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసేసారండి. మొత్తం చూడొచ్చు, ఈ రిజర్వాయర్ చుట్టూరు మొత్తం కంప్లీట్ చేశారండి. ఇప్పుడైతే ఏంటంటే మెయిన్గా ఈ కాలువలకి కనెక్షన్ అయితే ఇస్తున్నారనమాట. అక్కడ చూడొచ్చు మీరు, కొండవీటి వాగు మనకు అటువైపు కనెక్షన్ అనేది ఇస్తున్నారండి. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇక్కడ మనకు ఆల్రెడీ మనం చూసిందండి, ఇది నీరుకొండ అట్లాగా వెళ్ళిద్ది అనమాట. ఇటువైపు అయితే ఇక్కడ కూడా కనెక్షన్ అనేది ఇస్తున్నారు అనమాట. మీరు చూడొచ్చు, ఈ గ్యాబిన్ మిషన్ కూడా ఫినిషింగ్ అనేది చేస్తున్నారండి ఆ చివర. ఇదిగోండి, మీకు చూపించడం కోసం అయితే నేను రిజర్వాయర్ లోపలికి అయితే దిగాండి. చూడొచ్చు, మనం ఎప్పుడు అక్కడి నుంచి చూసేవాళ్ళం, ఇప్పుడైతే మనం లోపలికి దిగామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగైతే ఈ గ్యాబిన్ మెష్లు ఏర్పాటు అనేది చేశారండి. చూడొచ్చు మీరు మొత్తం. చూడొచ్చు లోపల రాళ్ళు ఎలా పెట్టారు ఏంటి అనేది. ఇప్పుడైతే కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి, అక్కడ పనులు అనేవి చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం. మొత్తం చూడండి, మనమైతే ఇప్పుడు దా లోపల దిగి అయితే చూడలేదన్నమాట. మనమైతే ఇప్పుడు అటువైపు చూసాం కదండి, ఎంట్రన్స్ దగ్గర నుంచి విట్ కాలేజీ వైపు నుంచి. ఇప్పుడైతే మనం చూడొచ్చు మీరు, నీరుకొండ వైపు అయితే వచ్చామన్నమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ జేసీబీలు అనేవి ఇంకా లెవలప్ అయితే చేస్తున్నాయండి ఈ గ్యాబిన్ మెష్లు ఏర్పాటు చేయడం కోసం. అలాగే ఇక్కడ వచ్చేసి కొండవీటి వాగు కనెక్టివిటీ కోసం అయితే రెడీ చేస్తున్నారు అనమాట.
చూడొచ్చు, అటువైపు కూడా మనకి క్యాపింగ్ మెషిన్ ఏర్పాటు చేయడం కోసం అయితే రెడీ చేశారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, పనులు అనేవి చేస్తున్నారు. మనం ఇప్పుడు అక్కడ నుంచి చూసాం కదండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపలికి దిగిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. మనమైతే ఇప్పుడు లోపలికి దిగి చూస్తున్నామండి ఈ సెంట్రల్ పార్క్ లోపల ఈ రిజర్వాయర్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. మనం మామూలుగా ఎప్పుడు అక్కడ నుంచి చూడటమే పైన, ఇప్పుడైతే మనం లోపలికి అయితే దిగి చూపిస్తున్నాం అనమాట. చూడొచ్చు మీరు చుట్టూరు మొత్తం ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. మనం ఆల్రెడీ దాదాపు చాలా లోపలికి అయితే దిగామండి, చూడొచ్చు. ఆ పైన నుండి చూసేవాళ్ళం ఎప్పుడు, ఇప్పుడైతే లోపల దాకా అయితే దిగా అనమాట మీకు చూపించడం కోసం.